హాయ్ అండి. ఇడుపులపాయ మనం ఒకసారి ఒక వీడియోలో చేసుకున్నాము. ఒక రాజ ఒక వర్ధంతి ఇడుపులపాయ ఎవరు వైఎస్ఆర్ వర్ధంతి వస్తుంది, లేకపోతే పుట్టినరోజు వస్తుంది. అవి కాక ఇప్పుడు ఏంటంటే ఇంకొక క్రిస్మస్ కూడా వస్తుందండోయ్. కాబట్టి ఏంటంటే మూడు సార్లు తప్పకుండా అక్కడ వీళ్ళందరూ హాజరవుతారు, కుటుంబ సభ్యులందరూ, వైఎస్ఆర్కి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా. ముఖ్యంగా ఏంటంటే వారసుడు, వైఎస్ఆర్ వారసుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన దానికి నాయకత్వం వహిస్తూ ఉంటాడు. కిందటిసారి మనం అనుకున్నాము, వాళ్ళు ఎందుకయ్యా తండ్రి నీకెందుకు ఆవిడ passionate కిస్సులన్నీ ఇస్తూ ఉంటుంది, మళ్ళీ పసిపిల్లాడు ఇప్పుడే చంటి పిల్లాడిలా అనుకుని ఇస్తూ ఉంటుంది, దూరం ఉన్న జరుగు ఆవిడకి, ఆవిడ అట్లాంటివి ఏమి ఆవిడకి కొంచెం దూరంగా జరుగు, ఎందుకంటే జనాలందరూ కూడాను అనుకుంటున్నారు ఎందుకు ఎంతసేపటికి కూతురు వైపు ఉండి ఊరికేను ఏదో మూతి ఏవో ఏవో ఏదో నోటి తుడుపు మాటలో ఏవో అంటారు కదా, అట్లాంటివి చేస్తూ ఉంటుంది, కాస్త దూరంగా జరుగు తండ్రి అని మనం అనుకున్నాం మనం. అట్లాగ ఇవాళ మొత్తానికి వేసేసింది మళ్ళీ ఇంకొకసారి ఆవిడ పాపం కొడుకుని దగ్గరికి లాక్కు లాక్కుంది లాక్కుని చాలా చక్కగా మంచిగా. ఇప్పుడు నేను కూడా నా మనవరాలని అలాగే passionate కిస్ ఇస్తూ ఉంటాను అనమాట. చాలా ఎందుకంటే ప్రేమగా చాలా, ఎందుకంటే అది చిన్నప్పుడు చిన్నప్పుడు నా ఒళ్ళో ఆడుకున్నట్టుగాను ఇప్పుడు కూడా అదే అనుకుంటా. దానికి అది పెద్దదై పెద్దదైనా నా నాకంటే పొడుగైనా కానీ ఏంటంటే నేను దాన్ని ఇప్పటికి కూడాను చక్కగా దానికి అట్లాగే అదే చిన్న పిల్లని అనుకో పిల్ల అనుకుని passionate కిస్ ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అట్లాగే ఆవిడ కూడా ఇంకా చిన్న ఏదో చంటి పిల్లాడు ఏదో మా మామూలుగా అటు ఇటు వాకిట్లో అటు ఇటు తిరిగి ఆడుకుంటున్న పసి పసి పసికందు రెండేళ్ల పిల్లాడు ఒకటిన్నర ఏళ్ళ పిల్లాడు అనుకుని ఆవిడ చక్కగా ఇస్తూ ఉంటుంది, కిసులు ఇస్తూ ఉంటుంది చక్కగాను. ఆ పిల్లాడు కూడా ఏమిటంటే తల్లి ప్రేమ నోచుకొని ఒక అనాథలాగా వెళ్ళి తల్లి తల్లిని తల్లి తల్లిని పట్టుకుని తల్లిని ఇది చేస్తూ ఉంటాడు. అతనికి స్వతహాగా అతను ఒక ప్రేమమూర్తి కాబట్టి, ఒక కరుణామయుడు కాబట్టి, ఒక జీసస్ క్రైస్తుని ఆరాధించే ఒక హార్డ్ కోర్ క్రిస్టియన్ కాబట్టి తల్లిని మాత్రం ఆదరిస్తూ ఉంటాడు. ఇది ఇట్లా పడి పక్కన పెడితే అంతకంటే ఇక్కడ తల్లి తల్లి కొడుకుల గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు, ఎందుకంటే మనం చాలా మాట్లాడుకున్నాం, ఎంత మాట్లాడుకున్నా వేస్టే. ఆవిడ వస్తుంది, ఈ మూడు సందర్భాలు వస్తుంది, passionate కిస్సెస్ ఇస్తుంది. ఆ అబ్బాయి కూడాను తల్లి తల్లిని ఆదరిస్తాడు, హక్కును చేర్చుకుంటాడు, ఇవన్నీ వదిలి. కానీ ఏంటంటే నాకు అక్కడ భారతమ్మ గారు ఇష్టం నాకు, వైఎస్ భారతి అని వైఎస్ఆర్ గారి బ్రదర్ భార్య. ఎవరంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే వైఎస్ అనిల్, వైఎస్ఆర్ వైఎస్ అనిల్ అని ఒక అతను ఉండేవాడండి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఉండేవాడు. నాకు అతనికి చాలా మంచి ర్యాపో ఉండేది. నేను ఆఫీసులో చాలా సీరియస్గా కూర్చొని రాసుకుంటూ నా పనులు నేను చూసుకుంటే వస్తూ ఉండేది. మేడం మీరేంటి ఎప్పుడు ఇట్లా కూర్చుంటారేంటి, ఎప్పుడు ఎక్కడ కనిపించరేంటి, గుంపుల్లో కనిపించరేంటంటే, వద్దులే తండ్రి నాకు గుంపులంటే నాకు కొంచెం నాకు ఎలర్జీ ఉంది, నేను రాలేను, నాకు అని ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉండేదాన్ని అతనితో. అతను చాలా మంచి పిల్లాడు, మంచివాడు అంటే మంచివాడు. అయితే వాళ్ళ వాళ్ళ అమ్మ అనమాట ఈవిడ, ఈవిడని పెద్ద భారతమ్మ అంటారు. ఆవిడ ఆవిడ కూడా వచ్చింది కాస్త. ఎందుకంటే ఇవాళ అక్కడ ఇడుపులపాయలో జరిగిన ఒక రకమైన ఆ సన్నివేశాన్ని కాస్త డైల్యూట్ చేసింది, కాస్త దించింది అనమాట ఆవిడ, భారతమ్మ గారు, పెద్ద భారతమ్మ గారు. కాబట్టి నాకు బాగా నచ్చింది ఆవిడ అక్కడ ఉండటం, ఆ కేక్ కటింగులు, లేకపోతే ఏదో ఒకళ్ళనొకళ్ళు కేకులు ఇచ్చి పుచ్చుకోవటాలు, తినిపించుకోవటాలు, తినటాలు, ఇట్లాంటివన్నీ కూడాను జరిగిపోతూ ఉంటాయి. ఆవిడ ఆ కేక్ కటింగ్లో ఉండటం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే లేకపోతే ఇవన్నీ ఇలాంటి ముచ్చట్లు కొడుకు తల్లి ముచ్చట్లు చూసి చూసి అలసిపోయాం. ఎందుకంటే ఎందుకో నాకెందుకో అవి అది న్యాచురల్గా మంచిగా అనిపించదు. ఎందుకంటే ఒక ఆవిడ ఒక ఏం చెయ్యాలో అది కట్టుదిట్టాలు, చాలా విషయాల్ని చాలా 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 సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాల్సింది ఆవిడ చేయలేకపోయింది. అంటే ఏంటంటే ఆవిడని ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నది కూతురు అంటారు, కానీ బ్లాక్మెయిల్ చేస్తే చేయించుకునే అంత గొప్ప అంత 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 అమాయకురాలు కాదని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఏది ఏమైనప్పటికీ ఏంటంటే ఆ భారతమ్మ గారు వచ్చి చక్కగా ఆ సిచ్యువేషన్ని మాత్రము చక్కగా ఒక రకంగా కాస్త కాస్త కుదించిందనమాట. ఆవిడ కొంచెం సీరియస్నెస్ తగ్గించిందనమాట. అంటే ఏంటంటే తల్లి తల్లి లాంటిది ఆవిడ కూడా ఒక తల్లి కాబట్టి ఏదో అబ్బాయి చాలా పురాతనమైన ఒక పా పాత నమ్మకాల్లో ఉండే మనిషి కాబట్టి జగన్మోహన్ రెడ్డి కాబట్టి తల్లితోనూ తల్లితో ఎంత ఎంత చనువుగా ఉంటాడో వాళ్ళతో కూడా అంత చనువుగా ఉండాలి. పైగా పబ్లిక్లో డిస్ప్లే చేయటం మా చేయాలి చేయాల్సి వచ్చినప్పుడు కాస్త తేడాలు డిస్పారిటీస్ మనకి కనిపించి చూపిస్తే అతను చూపిస్తే బాగుండదు అనుకుని హక్కును చేర్చుకున్నాడు ఆవిడని కూడాను. చాలా మంచిది. ఈవిడ వచ్చి కూడా thanks చెప్పాలి మనం. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో ఏంటంటే thanks Bharatamma గారు. చాలా ఆవిడకి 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 నేను తెలుసు, నాకు ఆవిడ తెలుసు. చాలా మంచి మంచి ప్లెజెంట్ పర్సనాలిటీ, చాలా మంచి వాళ్ళు. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళు. ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు తప్పించి ఆ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా చాలా మంచివాళ్ళు. అసలు ఇంకో ఆ మంచి వాళ్ళు కాని వాళ్ళకి అట్లాంటి బుద్ధులు ఎలా పుట్టినాయో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ భారతమ్మ గారు మాత్రం పెద్ద భా పెద్ద భారతమ్మ గారు అంటే ఏంటంటే వైఎస్ అనిల్ రెడ్డి గారి తల్లిగారు మాత్రం నాకు చాలా ఇష్టం, ఆవిడంటే ఇష్టం. ఆవిడ వచ్చి ఇవాళ సీనును మాత్రము చాలా కొంచెం కంట్రోల్లో పెట్టిందనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.